దేవుని పరిశుద్ధ నామమున మీకు అందరికీ శుభములు కలుగునుగాక. ఈ దిన వాక్యము మొదటి కొరింథీయులు పద్నాలుగవ అధ్యాయము ఒకటవ వచనంలో మనం ధ్యానించుకుందాము. ఈ యొక్క వచనములో మరి రాయబడినట్టుగా ప్రేమ కలిగి ఉండుటకు ప్రయాసపడుటే. మరి లోకంలో మనము సమస్తము కలిగి ఉన్నప్పటికీ మరి ప్రేమ మనకు పొందకపోతే, ప్రేమ లేకపోతే మనము చాలా మరి బాధపడిపోతుంటాం, ఆయాసపడిపోతాం, కన్నీరు కారుస్తాం. మరి ఒక తండ్రి మరి ఎంతో ప్రయాసపడి తన పిల్లల కొరకు ఎంతో సంపాదించి మరి తన కుటుంబానికి ఆ యొక్క ఆహారంనే కానీ వస్తువులని కానీ మరి సమస్తాన్ని సమకూర్చినప్పుడు మరి ఆ యొక్క కుటుంబంలో ఆదరణ, ప్రేమ, నమ్మకత్వము దొరకనప్పుడు ఆ తండ్రి ఎంతగానో దిగులు దిగులు పొందుతాడు. అదే రీతిగా తల్లి కూడా మరి భార్య కూడా మరి ఎంత చేసినప్పటికీ మరి భర్త ఒకవేళ మరి ప్రేమ చూపించకపోతే బాధపడుతుంది. పిల్లలకు ప్రేమ కావాలి, జంతువులకు ప్రేమ కావాలి. మరి ప్రేమ అనేది స్వచ్ఛమైనదిగా మరి నిజమైనదిగా ఉండాలి. ఏదో ఆశించి ప్రేమించేది నిజమైన ప్రేమ కాదు. క్రీస్తు యొక్క ప్రేమ మరి మనం పొందిన తర్వాత అది స్వచ్ఛమైన ప్రేమ. మరి ఆ ప్రేమ మరి మనలో మనము కలిగి ఉన్నప్పుడు మరి ఆ రీతిగానే మనము ఇతరులను ప్రేమించగలము. ప్రేమ మరి మత్సరపడదు. మరి ప్రేమ మనం చేసినటువంటి తప్పులను లెక్క పెట్టుకోదు. మరి త్వరగా నమ్ముతుంది, త్వరగా క్షమిస్తుంది. మరి మనసులో కపటం పెట్టుకోకుండా, ఎటువంటి లాభమును ఆశించకుండా మరి ప్రేమించేదే మరి నిజమైనటువంటి ప్రేమ. ఈ లోకంలో మరి ప్రతి వ్యక్తి మరి ఏమి కూడా వస్తువులలో ప్రేమ లేదండి, పెద్ద కార్స్లో ప్రేమ లేదు, పెద్ద గృహం కట్టుకున్నా నీకు ప్రేమించేవారు లేకపోతే మరి నువ్వు మనము దిక్కులేని వారిగా, అనాథలుగా, యూజ్లెస్గా మనం ఫీల్ అవుతూ ఉంటాము. కాబట్టి దేవుని వాక్యం సెలవిస్తుంది, లోకంలో ఉన్నవన్నీ కూడా గతించిపోతాయి, కానీ ప్రేమ మాత్రము నిత్యముండును. మరి ఒకరిని ఒకరము మనము ప్రేమతో చూడాలి. కోపముతో, పగతో, ద్వేషాలతో ఏదో ఆశించి మనుషులను మరి మనం ప్రేమించకూడదు. కానీ మరి ఉన్నదానిలోనైనాను దేవుని ప్రేమ మనను ఏమి లేనప్పటికీ అయోగ్యము అయినటువంటి మనను, పనికిరానటువంటి వారిని, మట్టి వంటి వారిని మరి దేవుడు మనను ప్రేమించాడు. మన నుండి ఏమీ ఆశించకుండా ఆయన తన ప్రాణాన్ని మన కొరకు ధారపోశాడు. తల నుండి పాదముల మట్టికి నలుగగొట్టబడ్డాడు.
ఆయన లోకమును ఎంతో ప్రేమిస్తున్నాడు. కాబట్టి క్రీస్తు యొక్క ప్రేమ మరి మనము పొంది ఉన్నాము. పొంది ఉన్నటువంటి ఈ ప్రేమను మరి నిస్సహాయ స్థితిలో, మరి దిక్కుమాలిన స్థితిలో, మరి ఆదరణ లేకుండా, ప్రేమ లేకుండా, నమ్మకమైనటువంటి వారు కనబడకుండా బాధపడుతున్నటువంటి వారికి మరి మనము ఈ యొక్క ప్రేమను మనం చూపించగలం. ప్రేమ అంటే ఏదో వయసులో ఉన్నటువంటి వారు చేసేటటువంటి ప్రేమ కాదు. పేదల పట్ల ప్రేమ, మరి ప్రభు మరి అనాథల పట్ల ప్రేమ, మనకు కాని వారితో కూడా మనము మన యొక్క ప్రవర్తన ద్వారా, మాటల ద్వారా, మన చూపుల ద్వారా మనము వారిని జీవం పోసినట్టుగా ప్రేమ మరి నిజంగానే వారిని ఎంతో బలపరుస్తుంది. మరి ఇటువంటి ప్రేమలో ఎటువంటి కల్తీ లేనిటువంటి ప్రేమ కలిగి మనం ఉండాలి. అన్నిటిలో కల్తీ ఉన్నది కానీ మరి ప్రేమలో కల్తీ ఉండదు. అది దేవుని ప్రేమలోనే కల్తీ ఉండదు. మరి అటువంటి ప్రేమ కలిగి మనము జీవించుటకు దేవుడు ఒకరినొకరు ఆదరించుకొని మనుషులము ఈ లోకంలో సమాధానంగా, సంతోషంగా మరి ప్రేమతో జీవించుటకు దేవుడు మనందరికీ కృప చూపునుగాక. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించునుగాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, నీకు స్తోత్రము నాయన. నాయన, నువ్వు ప్రేమమయుడు ప్రభా. ఈ లోకంలో ప్రభా ద్వేషము, పగలు నైనా ప్రభా కొట్టుమిట్టాడుతున్నటువంటి వారికి నీ యొక్క ప్రేమ మాకు ఆదరణనిచ్చి మా జీవితాలను నిలబెట్టినది. నువ్వెవ్వరిని కూడా విడిచిపెట్టు దేవుడు కాదు. నీ యొద్దకు వచ్చినటువంటి ప్రతి బిడ్డను కూడా నువ్వు ప్రేమిస్తున్నావు ప్రభా. పాపములో ఉన్నాను, రోగములో ఉన్నాను, పేద స్థితిలో ఉన్నాను, ఎటువంటి నిస్సహాయ స్థితిలో ఉన్నప్పటికీ మీరు మమ్మల్ని ప్రేమించి మమ్మల్ని మీ సన్నిధిలో ఉంచినందుకు మరి ప్రభా, మరి అటువంటి వారిని కూడా నీ యొద్దకు వచ్చినప్పుడు నువ్వు ప్రేమించగలిగినటువంటి గొప్ప దేవుడు అయి ఉన్నందుకు మీకే మహిమ చెల్లిస్తున్నాము తండ్రి. యేసు నామమున అడుగుచున్నాను రాజా, ఆమేన్.